Hi, I'm Doctor Mahi Bharadwaj. Cervical myelopathy నిర్ధారణ ఎలా చేస్తారు అంటే, దీనికి హాస్పిటల్కి వెళ్ళి మీరు నిర్ధారణ చేసుకోవడానికి ముందు ఇంట్లో మీకు మీరే కొన్ని టిప్స్ ద్వారా సర్వైకల్ మైలోపతి ఉందా లేదా టెస్ట్ చేసుకోండి. దాంట్లో నేను చూపిస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు రెండు కాళ్ళని దగ్గరగా పెట్టి నిల్చొని, కళ్ళు మూసుకొని నిలబడండి. నిలబడిన తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత మీ లోపల బ్యాలెన్స్ అవుట్ అవుతున్నట్టు అనిపించడం, కొంచెం తూలుతున్నట్టు అనిపించడం ఏమైనా జరుగుతుందా గమనించండి. ఇలా జరిగితే మీకు మెడల్ లోపల ఏదో ఇష్యూ ఉంది అని అర్థం. ఇది నెంబర్ వన్. సెకండ్ వచ్చేసి చేతులు ఇలా పెట్టండి, ఫాస్ట్గా ఇలా అనండి. ఇలా అంటే మామూలుగా నార్మల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక సెకండ్కి టూ టైమ్స్ అంటారు, అంటే ఇరవై సెకండ్లు నలభై సార్లు చేస్తారు. కానీ ఎవరైతే సర్వైకల్ మైలోపతి ఉందో వాళ్ళు ఒక ఏమంటారు కొద్దిసేపు ఒక వన్ టూ మినిట్స్ మాత్రమే చేయగలుగుతారు. దాని తర్వాత వాళ్ళు ఫాస్ట్నెస్ నెమ్మదిగా తగ్గి ఇలా చేయలేకపోతూ ఉంటారు. ఇది రెండో టిప్పు. మూడో టిప్ వచ్చేసి మీరు చేతులను బ్యాలెన్స్గా ఇలా పెట్టండి. ఇలా పెట్టడం ఒక వన్ టూ మినిట్స్ ఇలా నార్మల్ పేషెంట్ నార్మల్ వాళ్ళు పెట్టగలుగుతారు. కానీ సర్వైకల్ మైలోపతి ఎవరికైతే ఉంటుందో ఇలా పెట్టగానే వన్ మినిట్ తర్వాత వాళ్ళకు షేక్ అవుతూ ఉంటుంది చేతు. దాని తర్వాత ఈ లాస్ట్ టూ ఫింగర్స్ ఏదైతే ఉందో ఇలా వాలిపోతూ ఉంటాయి కిందికి. ఇది వాళ్ళ ప్రమేయం లేకుండానే జరుగుతుంది. దీనివల్ల కూడా మీకు మెడల లోపల ఏదో ఇష్యూ ఉందని, సర్వైకల్ మైలోపతితో మీరు బాధపడుతున్నారని నిర్ధారణ చేసుకోవచ్చు. దీంతో పాటు నాలుగో టిప్ ఏంటంటే, మీరు నడుస్తూ ఉంటే బ్యాలెన్స్ అవుట్ అవుతూ ఉండడం, దాంతోపాటు చెప్పులు వేసుకుంటూ ఉంటే మీకు తేడా అనిపిస్తూ ఉండడం, దాంతోపాటు మీకు చెప్పులు పట్టుకున్నట్టుగా అనిపించకపోవడం, జారిపోతూ ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో మీకు సర్వైకల్ మైలోపతికి సంబంధించిన సిమ్టమ్స్ అని నిర్ధారించుకొని ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. దీనివల్ల అంటే ఫస్ట్ స్టేజ్లో రికవరీ అనేది ఫాస్ట్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ను ఫాలో అయ్యి మీకు అంటే మెడల్ లోపల స్పాండిలైటిస్ లోపల సర్వైకల్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా ఇంట్లోనే చెక్ చేసుకోండి.